Kannada నాట భాష వివాదం కాస్త పెద్ద దుమారమే రేపుతోంది. కర్ణాటకలో వివిధ వాణిజ్య సంస్థలు kannada భాషలో బోర్డులను ఏర్పాటు చేయాలంటూ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడంతో వెంటనే అమలులోకి రావాలంటూ kannada భాష రక్షణ వేదిక నిరసనలు చేపట్టింది. kannada నాట వ్యాపార సంస్థలు, దుకాణాలు, ఇతర కంపెనీలు వంటి వాటి నేమ్ ప్లేట్లలో 60% kannada అక్షరాలే ఉండాలని నిబంధనను అమలు చేసేందుకు ఎప్పటి వరకు గడువు ఉంది. kannada రక్షణ వేదిక కార్యకర్తలు ఆస్తులను ధ్వంసం చేయడంపై డీకే శివకుమార్ ఆగ్రహం వ్యక్తం చేశారు.
కర్ణాటకలో వివిధ వాణిజ్య సంస్థలు kannada భాషలో బోర్డులను ఏర్పాటు చేసేలా చర్యలు తీసుకోవాలంటూ కర్ణాటక రక్షణ వేదిక చేసిన విజ్ఞప్తి నేపథ్యంలో ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. దీనికి మద్దతుగా కర్ణాటక వ్యాప్తంగా దుకాణాలు, కార్యాలయాల నేమ్ ప్లేట్లపై 60% పేర్లు కన్నడలోనే ఉండాలని kannada రక్షణ వేదిక బెంగళూరులో నిరసన చేపట్టింది. ఇదే ఇప్పుడు kannada నాట పెద్ద దుమారం రేపుతోంది. బెంగళూరులోని పలు ప్రాంతాల్లో ర్యాలీలు నిర్వహించిన క్రమంలో కెంపెగౌడ అంతర్జాతీయ విమానాశ్రయంతో పాటు పలు ప్రాంతాల్లో రెచ్చిపోయిన ఆందోళనకారులు హోటళ్లు, దుకాణాలపై ఆంగ్లంలో ఉన్న నేమ్ ప్లేట్లను తొలగించారు. కన్నడలో నేమ్ ప్లేట్లకు సంబంధించి బెంగళూరు మహానగర పాలక సంస్థ ఇచ్చిన ఆదేశాలను తక్షణమే అమలు చేయాలని డిమాండ్ చేస్తూ kannada రక్షణ వేదిక కార్యకర్తలు చేపట్టిన ర్యాలీలో MG road, Brigade road, Lavelle road, UB city, Chamarajpet, Chickpet, Kempegowda road, Gandhinagar తదితర ప్రాంతాల్లో నిరసన చేపట్టారు. కొన్ని వ్యాపార సంస్థలు కావాలని kannada భాషను నిర్లక్ష్యం చేస్తున్నాయని నిరసనకారులు ఆరోపించారు. ఈ క్రమంలో నగరంలోని హోటళ్లు, పలు దుకాణాల బయట ఆంగ్లంలో ఉన్న బోర్డులను నిరసనకారులు ధ్వంసం చేశారు. మరికొన్ని షాపుల పేర్లపై నల్లరంగు చల్లారు. ఆందోళనకారుల చర్యలను అడ్డుకున్న పోలీసులు పలువురిని అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరిచారు. ఇప్పటికే వ్యాపార సంస్థల నేమ్ప్లేట్లలో 60% kannada అక్షరాలే ఉండాలన్న నిబంధనను అమలు చేసేందుకు కర్ణాటక ప్రభుత్వం సిద్ధమవుతోంది. ఇందుకు సంబంధించి బృహత్ బెంగళూరు మహానగరపాలిక ఇటీవలే మార్గదర్శకాలు జారీ చేసింది. వచ్చే ఫిబ్రవరి 28 నుంచి అన్ని వాణిజ్య సంస్థలు, దుకాణాల నేమ్ ప్లేట్లలో 60% kannada అక్షరాలే ఉండాలని ఆ రాష్ట్ర సీఎం సిద్ధరామయ్య ఆదేశాలు జారీ చేశారు. 60% kannada అక్షరాలు, 40% ఇతర భాషల అక్షరాలతో నేమ్ ప్లేట్లు ఉండేలా ఆర్డినెన్స్ తీసుకురావాలని రాష్ట్ర సాంస్కృతిక శాఖ అధికారులను ఆదేశించారు. ఆర్డినెన్స్ సంబంధించిన నియమాలు రూపొందించాలని అధికారులకు సూచించారు. వచ్చే ఏడాది ఫిబ్రవరి 28లోగా అన్ని కంపెనీలు, సంస్థలు, ఇతర దుకాణాలు తమ నేమ్ ప్లేట్లను మార్చుకోవాలని సిద్ధరామయ్య విజ్ఞప్తి చేశారు. kannada భాషకు ప్రాధాన్యమివ్వాలని, వ్యాపారులంతా వీటిని తప్పనిసరిగా అమలు చేయాలని ఆదేశించారు.
kannada రక్షణ వేదికే ఆందోళనలతో మల్టీనేషనల్ కంపెనీలు, ఇతర కంపెనీలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయి. తాము ఇచ్చిన ఆదేశాలు వచ్చే ఏడాది ఫిబ్రవరి 28 నుంచి అమల్లోకి వస్తాయని బృహత్ బెంగళూరు మహానగర సంస్థ చీఫ్ కమిషనర్ తుషార్ గిరినాథ్ చెప్పారు. వాటిని పాటించకుంటే దుకాణాలు, కంపెనీలపై చర్యలు తీసుకుంటామన్నారు. పేర్లు మార్చని దుకాణాల లైసెన్సు రద్దు కూడా చేస్తామని పేర్కొన్నారు. దుకాణాల సైన్ బోర్డులు మార్చుకోవడానికి మరో 2 నెలల గడువు ఉన్నప్పటికీ kannada రక్షణ వేదిక ఇప్పుడు ఆందోళనలకు దిగింది. వివిధ వాణిజ్య సంస్థలు kannada భాషలో బోర్డులను ఏర్పాటు చేసేలా చర్యలు తీసుకోవాలంటూ కర్ణాటక రక్షణ వేదిక విజ్ఞప్తుల నేపథ్యంలో ప్రభుత్వం ఈ చర్యలు చేపట్టింది. kannada భాషకు ప్రాధాన్యం ఇవ్వాలని నిర్ణయించింది. వాణిజ్య సంస్థలు దుకాణాల నేమ్ప్లేట్లలో 60% kannada అక్షరాలే ఉండాలని ఆదేశించింది. అయితే ఈ నిబంధన ఫిబ్రవరి చివరి నుంచి అమల్లోకి రానున్నట్లు ముఖ్యమంత్రి సిద్ధరామయ్య వెల్లడించారు. వ్యాపారులంతా వీటిని తప్పనిసరిగా అమలు చేయాలన్నారు కర్ణాటక సీఎం సిద్ధరామయ్య. కర్ణాటకలో kannada రక్షణ వేదిక వాళ్లు చేపడుతున్న నిరసనలు, ఆందోళనలపై డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ ఆగ్రహం వ్యక్తం చేశారు. kannada పరిరక్షణ పేరిట ఎవరైనా చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకోవడాన్ని ఉపేక్షించబోమని డీకే శివకుమార్ హెచ్చరించారు. kannada భాషను కాపాడేందుకు తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని స్పష్టం చేశారు. kannada పరిరక్షణ కోసం పోరాడుతున్న వారికి తాము వ్యతిరేకం కాదని, వారిని గౌరవిస్తామని పేర్కొన్నారు డీకే శివకుమార్. కానీ విధ్వంసానికి పాల్పడితే ప్రభుత్వం కళ్లు మూసుకోదని హెచ్చరించారు. ఎవరైనా స్వేచ్ఛగా నిరసన వ్యక్తం చేయవచ్చని, కానీ ఆస్తులకు నష్టం కలిగించడం ఆమోదయోగ్యం కాదన్నారు. ప్రపంచంలోని వివిధ ప్రాంతాల నుంచి పెట్టుబడిదారులు కర్ణాటకకు వస్తున్నారని, జీవనోపాధి కోసం తమ రాష్ట్రానికి వచ్చే ప్రజలకు ఈ పరిణామాలతో భయాందోళనలు కలిగించకూడదని, kannada పరిరక్షణకు కట్టుబడి ఉన్నామని స్పష్టం చేశారు డీకే శివకుమార్. అంతేకాదు, 60% kannada విషయంలో ప్రభుత్వ ఆదేశాలు స్పష్టంగా ఉన్నాయని, దీన్ని ఉల్లంఘించిన వారికి నోటీసులు జారీ చేయడం వంటి మార్గాలున్నాయన్నారు. నిజానికి కర్ణాటకలో భాషా వివాదాలు కొత్తేమీ కాదు. గతంలో హిందీ గురించి పెద్ద ఎత్తున గొడవలు జరిగాయి. 2017లో ఇదే kannada రక్షణ వేదిక గ్రూప్ బెంగళూరులోని మెట్రో స్టేషన్లలో హిందీ కనిపించిన చోట నలుపు రంగు పూసి నిరసన వ్యక్తం చేశారు. kannada, ఇంగ్లీష్ తప్ప మరే భాష స్టేషన్లలో కనిపించకూడదంటూ ఆందోళన చేశారు. ఈ నిరసనలకు ముఖ్యమంత్రి సిద్ధరామయ్య కూడా మద్దతునిచ్చారు. ఇకపై కొత్తగా నిర్మించే మెట్రో స్టేషన్లలో హిందీ భాష కనిపించదని హామీ ఇచ్చారు. గతంలోనూ సిద్ధరామయ్య కన్నడవాదాన్ని గట్టిగానే వినిపించారు. అయితే తాజాగా జరుగుతున్న భాషా వివాదం ఇంతలా పెద్ద వివాదమవుతుందని ఎవరూ ఊహించకపోవచ్చు. ఉన్నట్టుండి kannada మద్దతుదారులు రోడ్లపైకి వచ్చి ఇలా నిరసన వ్యక్తం చేయడం వెనుక భాషా ప్రాధాన్యతే కారణమా లేక మరేదైనా ఇతర కారణాలు కూడా ఉన్నాయా అని అనుమానాలు సైతం వ్యక్తమవుతున్నాయి.
kannada భాషను కాపాడేందుకు తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని స్పష్టం చేశారు డీకే శివకుమార్. kannada పరిరక్షణ కోసం పోరాడుతున్న వారికి తాము వ్యతిరేకం కాదని, kannada పరిరక్షణ పేరిట ఎవరైనా చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకోవడాన్ని ఉపేక్షించబోమని డీకే శివకుమార్ హెచ్చరించారు.